చంద్రబాబు ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా వంద మందికి పైగా గిరిజన ఆడబిడ్డలు అనారోగ్యం బారిన పడి కేజీహెచ్ లో చికిత్స పొందుతున్నారు. హాస్టల్ పిల్లల ఆరోగ్య భద్రత ప్రభుత్వ బాధ్యత కాదా? పేదింటి బిడ్డలను హాస్టల్లో వేస్తే వాళ్లను రోగాల పాలేసి ప్రాణాలు తీస్తారా? భాగ్యలక్ష్మి, పాడేరు మాజీ ఎమ్మెల్యే.
ఈరోజు అడ్మిట్ అయ్యే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గతంలో మనం చూసుకుంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో విద్యా వ్యవస్థకి పెద్దపీట వేస్తూ పిల్లలు చదువుతున్నటువంటి పాఠశాలలన్నీ కూడా నాడు నేడు ద్వారా పూర్తిగా అన్ని వసతులు కల్పిస్తూ పాఠశాలల యొక్క రూపురేఖలు మార్చినటువంటి సందర్భాలు మనం చూసాం. పిల్లలకి అందించాల్సినటువంటి ఆహారం కానివ్వండి, గోరుముద్ద అనే కార్యక్రమం ద్వారా పూర్తిగా పిల్లలకి పౌష్టిక ఆహారం కల్పిస్తూ రక్షితమైనటువంటి నీరు కల్పించటము, అదేవిధంగా పిల్లలకి బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, ఈరోజు సిబిఎస్ఈ సిలబస్, ఐబీ సిలబస్ కానివ్వండి, ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి పిల్లలకి ట్యాబ్స్ కానివ్వండి, ఇలాగ అనేక రకాల కార్యక్రమాలతో విద్యా వ్యవస్థని ఎంతో మెరుగ్గా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు నాడు నేడు కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం, ఏవైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కల్పించినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు పూర్తిగా రూపుమాపే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఏదైతే గిరిజనుల యొక్క గిరిజన విద్యార్థుల యొక్క ప్రాణాలతో ఆడుకున్నటువంటి ఇలాంటి సంఘటనలు ఏదైతే ఉన్నాయో ఇలాంటివి మళ్ళీ పునరావృతం పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా అదే జిల్లాకి చెందినటువంటి గిరిజన శాఖ మంత్రి గారు కనీసం ఉన్నటువంటి ఆ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా కూర్చోబెట్టి ఒక సమీక్ష జరిపి దీనికి కారణాలు ఏంటి, ఈరోజు పూర్తిగా ఆరో ప్లాన్స్ అంటే సురక్షితమైనటువంటి నీరు కల్పించడంలో ఆరో ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో అన్ని పాఠశాలల్లో కూడా ఈరోజు మూల మూలన పడే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అవన్నీ ఏ రకంగా రిపేర్ చేసి పిల్లలకి మంచి త్రాగునీరు అందించాలి, ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే మనం ఎలాంటి చర్యలు చేపట్టాలనే కనీసం ఒక సమీక్ష జరపకపోవడం అనేది చాలా చాలా దౌర్భాగ్యం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. గుబ్బలక్ష్మీపురంలో అక్కడున్నటువంటి మగపిల్లలు కూడా దాదాపుగా ఇద్దరు పిల్లలు ఇదే వ్యాధితో పచ్చకామలతోనే చనిపోవడం జరిగింది. సో ఇంత జరుగుతున్నప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం అనేది చాలా చాలా బాధాకరం. దయచేసి మేము వేడుకున్నది ఒకటే, ఈరోజు ఎన్నో ఆశలతో పిల్లల్ని పాఠశాలలకి పంపించి వాళ్ళకు ఉన్నతమైనటువంటి స్థానంలో చూడాలని కలలు కంటున్నటువంటి తల్లిదండ్రులు ఈరోజు ముఖ్యంగా గురుకుల పాఠశాలల్లో పెడుతూ వాళ్ళని చదివిస్తున్నారు అని అంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వమే అన్ని వసతులను కల్పిస్తూ వాళ్ళని చదివించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇలాంటి ఇష్యూస్ జరుగుతున్నప్పటికీ కూడా కనీసం పట్టించుకునే నాదుడు లేడు. ఈరోజు గిరిజనుల విద్యార్థుల యొక్క ప్రాణాలతో ఈరోజు ప్రభుత్వాలు ఆడుకుంటా ఉన్నాయి. ఈరోజు రెండు జిల్లాలు, అల్లూరి సీతారామరాజు జిల్లా కానివ్వండి, మన్యం జిల్లాలో కానివ్వండి, ఎక్కడైతే ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయో, గురుకుల పాఠశాలలు ఉన్నాయో దయచేసి సందర్శించండి, సమీక్షలు చేయండి. ఎక్కడ మనం లాగ్ అవుతా ఉన్నాము, దాన్ని ఏ రకంగా మనం దాన్ని పూడ్చుకోవాలి, విద్యార్థులకి నాణ్యమైన విద్యని అందించండి, అదేవిధంగా పౌష్టిక ఆహారం, సురక్షితమైనటువంటి నీరు కల్పించండి. ఎవరైతే మనకి ఇద్దరు ఆడపిల్లలు అదేవిధంగా ఇద్దరు మగపిల్లలు చనిపోయారో వాళ్ళని పూర్తిగా ప్రభుత్వం ఆదుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దయచేసి దీన్ని ముఖ్యమంత్రి గారు స్పందించాలి, విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు స్పందించాలి. అదేవిధంగా గిరిజన శాఖ మంత్రిగా ఉన్నటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు కూడా వీటి మీద స్పందించి వాళ్ళకి తగిన న్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము.